నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, గోస్ట్ లవర్స్కి వాళ్ళందరికీ నా హర్రర్ జర్నీలోకి welcome. ఎన్నో రకాలైనటువంటి సస్పెన్స్ అండ్ థ్రిల్లర్ అండ్ అలాగే టెర్రిఫైయింగ్ స్పైన్ చిల్లింగ్ స్టోరీస్ని, అంటే ఎక్స్పీరియన్సెస్ని స్టోరీస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఇక ఇవాల్టి మన station number 9 terrifying and spine chilling experience ఏంటో డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఈ జర్నీలో ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు, వాటిని ఫేస్ చేసి ఇది ఇలా ఉంటుంది, ఈ టైంలో ఇలా ఉంటుంది, ఎన్నో ప్లేసెస్ని మీరు చూసి ఉంటారు. అది అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదమ్మా యూజువల్గా అయితే, మరి మీరు చెప్పి వెళ్ళేవాళ్ళ లేకపోతే చెప్పకుండా వెళ్ళేవాళ్ళ?
ఒప్పుకోరు, చెప్పే
చెప్పే వెళ్తారు. ఓకే, అంటే ఒప్పుకోరు కానీ ఒప్పించి వెళ్ళేవారు.
వెళ్ళేదాన్ని. నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇది నా ప్రయత్నము, దీనికి ఇలాంటి పని అవసరము, ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను అని మా అమ్మని నాన్నని దగ్గర పెట్టి చెప్పేదాన్ని నేను.
ఓకే.
చెప్తే దీంట్లో ఉన్న మంచి చెడులు ఇలా ఉంటాయి, నువ్వు తట్టుకోగలవా అని ఆయన అడిగేవారు. నేను తట్టుకుంటాను, ఏం పర్లేదు, జనాలు కూడా నీ గురించి ఇలా అనుకుంటారు, పర్వాలేదా అని అడిగేవారు. మీరిద్దరు అనుకోరు కదా అనేదాన్ని. మేమెందుకు అనుకుంటాము, మతలేదండి మాకు. మరైతే నేనేమన్నా పట్టించుకోవాలి, నేను ఎక్కడ ఆన్సరబుల్, వాళ్ళకే కదా.
ఓకే,
అందువల్ల ఏదైనా ఒకటి సాధించాలంటే కొన్ని పోగొట్టుకోవాలండి, కొన్ని కావాలి అంటే కొన్ని పోగొట్టుకోవాలి, కొన్ని సాధించాలి అంటే కొన్ని దెబ్బలు తినాలి. అందులో ఇది ఒకటి, అంతే.
అంతే. ఇవాల్టి మన
మీరు మీట్ అవబోతున్నది చాలా రేర్ పర్సనాలిటీని.
వింటే మీరు చాలా వింతపడతారు. ఈ సంఘటన ఎక్కడ అని అంటే శ్రీకాకుళం ప్రాపర్ టౌన్లో జరిగిందండి. ప్రాపర్ టౌన్లో జరిగింది. మా చిన్నతనాన్నంతా కూడా ఆ ఏరియాలోనే మేము ఆడుకునేవాళ్ళం. మాకు తెలియదు అటువంటివి ఏవి కూడాను. అటువంటివి జనాల్లో కూడా బహుశా అప్పటికి తెలియదు అనుకుంటా. తెలిస్తే అలాంటి చోట్ల పుకారు పుట్టిపోవడం చాలా ఈజీ.
అవును.
బహుశా ఎవరికీ తెలియదు అనుకుంటా. నేను ఈ ఇష్యూ ఫేస్ చేసింది కూడా రీసెంట్గానే ఫేస్ చేశాను. అయితే మేము అనుకుని చేసింది అయితే కాదండి ఈ జర్నీ మాత్రం.
అనుకోకుండా ఎదురైన అనుభవం.
అనుకోకుండా నాకు ఎదురయ్యింది ఇది.
ఓకే.
ఆ తర్వాత నేను పురాతన తవ్వకాల్లో చాలా విషయాలు బయటపడ్డాయి. అందులో ఏంటంటే మా ఇంటికి ఒక కిలోమీటర్ పరిధిలో ఒక పెద్ద కాంపౌండ్తో ఒక ఇల్లు ఉండేదండి.
ఓకే.
చాలా పెద్ద కాంపౌండ్, సుమారుగా ఒక ఎకరం ఎకరన్నర ప్లేస్ అది. అందులో ఒక పాతకాలపు ఇల్లు ఉండేది.
ఓకే.
అది మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నదే. మా చిన్నప్పుడు బహుశా నాకు తెలియదు, ఇప్పుడైతే నాకు తెలియదు, అబద్ధం చెప్పడం అనవసరం. కానీ నేను చూసి నేను అనుకోకుండా ఎదురైన అనుభవం ఏమిటి అందులో అంటే, ఒకరోజు సాయంకాలం 6 గంటల ప్రాంతంలో నేను ఏదో పని మీద వెళ్ళి అటు నుంచి వచ్చేస్తున్నాను. అటు నుంచి వచ్చేస్తుంటే ఆ ఇంటికి ఒక 4-5 మెట్లలాగా ఉండి, మధ్యలో ర్యాంప్ కూడా ఉండి, అక్కడ ఒక విరిగిపోయిన గేట్ ఉండి, లోపలికి దారి ఉండేదమ్మా.
ఓకే.
ఆ మెయిన్ ఆ మెట్టు దగ్గర నుంచి మెయిన్ రూమ్ తాలూకా అంటే మెయిన్ పోర్షన్ తాలూకా స్తంభాలతో పెద్ద వరండా ఉండేది పూర్వకాలం టైప్లో.
ఓకే.
ఆ దానికి ఒక 60-70 అడుగులు దూరం ఉంటుంది. అంత పెద్ద ఇల్లు, విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఇల్లు అనమాట.
అంటే చాలా విశాలమైన ఇల్లు. ఓకే.
అయితే ఆ రోజు సాయంకాలం నేను 6 గంటలప్పుడు వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే ఇలా ఫోన్లు మాట్లాడుకుంటూ రావడం అటువంటివి ఏం లేవు. ఇదంతా జరిగి ఒక 15 సంవత్సరాలు అవుతుంది, ఏమీ లేవు. వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే అక్కడ పిల్లలంతా కలిపి ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ ఉంటే వాళ్ళ తాలూకా బంతో లేకపోతే ఏదో సంథింగ్ ఏదో వస్తువో మొత్తానికి ఇప్పుడు నాకైతే గుర్తులేదా, పిల్లలు కొట్టుకుంటున్నారు. లోపలికి వెళ్తావా నువ్వు వెళ్తావా అంటే నువ్వు వెళ్తావా అని. వస్తూ వస్తూను నాకు ఏమా ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు అని అడిగాను నేను. ఎందుకు కొట్టుకుంటున్నారు అని అడిగితే, లేదు ఆ లోపలికి పడేసాడు వీడు, అంత చీకటిగా ఉంది, వెళ్ళాలంటే నాకు భయం వేస్తుంది, అందుకే నేను మా అమ్మ అయితే కొట్టేస్తుంది అది తేపోతే అని ఆ పిల్ల ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఏడవకులే పాప నేను ఇస్తానులే అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళాను. ఆ చెక్క గేటు, చాలా చిన్న చెక్క గేటు అండి, ఇలా పెట్టింది, 2 తలుపులు చెక్క గేటు. ఆ చెక్క గేటుని ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఎక్కడ పడిపోయింది పాప, ఎటు విసిరావు అని అడిగితే అదిగో అదే అన్నది. అదేమిటో ఆరెంజ్ కలర్లో ఇలాగా ముందుకి వెనక్కి ఇలాగ వేస్తే ఏదో కోతి బొమ్మ ఏదో సంథింగ్ బొమ్మ ప్లాస్టిక్ది.
సంతల్లో కొనుక్కునే బొమ్మ. ఆ పిల్లకి ఆ బొమ్మ ఇచ్చేసాను. ఆ పిల్లకి ఆ బొమ్మ ఇచ్చేసిన తర్వాత అప్పుడు చూశాను ఆ ఇంటి వైపు. చూస్తే చాలా పాతగా కనిపించింది అనమాట. పాతగా కనిపిస్తే ఇహ ఇదేదో మనకు సంబంధించిందిలా ఉందే అనుకున్నా. కానీ ఎలాగో వచ్చాను కదా, కాస్త లోపలికి వెళ్ళి చూసొద్దాం ఎవరున్నారో ఏంటో, ఇప్పటివరకు ఇంత దగ్గరలో ఉండి ఎవరు చూడలేదేంటి నేను అని అనుకొని నెమ్మదిగా లోపలికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లోనే నాకు ఇంత టార్చ్ లైట్ ఉండేది అలవాటు ఎప్పుడూను, హ్యాండ్ బ్యాగ్లో ఉండేది. ఇంత టార్చ్ లైట్ ఉండేది, ఇంత చాకు ఉండేది. <laughs> ఆ టార్చ్ లైట్ వేసుకొని చూశాను అనమాట. చూస్తే అక్కడ చేటతో ఏదో వస్తువులు, చిక్కుడుకాయలు సంథింగ్ కోస్తూ ఒక ఆమె కూర్చుని ఉంది అక్కడ.
లోపల. ఓహో!
చిరు చీకటి పడుతోంది ఆ టైంకి, అంటే పూర్తిగా చిట్ట చీకటి ఏం లేదు, పడుతుంది. పడుతూ ఉంటే అక్కడ కూర్చుని ఆ స్తంభానికి ఇలా చేరబడి చేటలో ఇలా కూర్చుని చిక్కుకుంటూ కూర్చుంది ఆమె. ఓ ఇక్కడ మనుషులు ఉన్నారే అనుకున్నాను నేను. అనుకుని మెల్లిగా దారి చూసుకుంటూ వెళ్ళాను. దారి లేదు, మొత్తం అంతా గజిబిజిగా తీగలు ఎండుటాకులు ఇలా ఉన్నాయన్నమాట. దారి లేదండి. లేకపోయినా లోపలికి అక్కడ మనిషి కనపడుతుంది కదా, వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఆమె ఇలా చూసింది నన్ను, ఏంటండి ఎవరు కావాలి అని అడిగింది. ఏంటి ఒక్క లైట్ కూడా లేకుండా మీరు ఒక్కరే కూర్చున్నారేంటి అన్నాను నేను. అని అంటే ఏం లేదులేండి మాకు కరెంట్ లేదు అంది. కరెంట్ లేకపోవడం ఏంటి, ఊరంతా కరెంట్ ఉంది కదా, మీకెందుకు కరెంట్ లేదు అన్నాను నేను. అంటే ఏం లేదు, మా అతను పిలుస్తున్నారు, ఒక నిమిషం ఆగండి అన్నది. అనేసి ఆ చేట అక్కడ పెట్టి ఆవిడ గబగబా చెరచెర లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోతే నేను అలా చూస్తున్నాను, ఏంటి ఆయన అతను పిలవడం ఏమిటి అంటే ఇంకో మనిషి లోపల ఉన్నాడా, వీళ్ళ ఆయన, మా అతను అంటే అదే కదా, వాళ్ళ ఆయన లోపల ఉన్నాడా, ఈవిడ బయట ఉందా, ఇద్దరు మనుషులు ఉండి ఒక్క లైట్ కూడా పెట్టుకోలేదేంటి,
అసలు ఇంతలా ఉన్న ఇంట్లో వీళ్ళిద్దరు ఎందుకున్నారు?
వీళ్ళిద్దరూ ఎందుకుంటున్నారు, ఒక్క క్యాండిల్ కూడా లేదేంటి అసలు, ఎందుకు ఇలా ఉంటున్నారు వీళ్ళు అని అనుకొని ఒకసారి వీధి వైపు చూశాను.
అవును.
కరెంట్ ఉంది, చుట్టుపక్కల చూస్తే కరెంట్ ఉంది. వీళ్ళు ఒక్క ఇంటికే కరెంట్ లేదంటే వీళ్ళు బహుశా కరెంట్ బిల్ కట్టక కట్ చేశారేమో అనుకున్నాను. వెధవలా చిక్కులన్నీ వస్తాయి అలాంటప్పుడు. అది అయిపోయిన తర్వాత లోపలికి మెట్లు దగ్గర సందేహించాను, ఒక్క నిమిషం వెళ్ళాలా వద్దా అని. వెళ్దాంలే అనుకుని లోపలికి వెళ్ళాను. చెప్పులు వదలాలా వద్దా అనుకుని ఎందుకులే దుమ్ము దుమ్ముగా ఉంది అని టార్చ్ చేసి చూస్తే ఇంత ఎత్తున దుమ్ము ఉంది. ఆ దుమ్ములో ఆమె కూర్చుని ఉందన్నమాట. అచ్చచి వీళ్ళు మనుషులా కాదా అసలు, ఇంత దుమ్ముగా ఉన్న ఇంట్లో వీళ్ళు ఎలా ఉంటున్నారు, దాంతోపాటు వీళ్ళు ఇక్కడ కూర్చోవడం ఏంటి, ఈ చేట ఏంటి అని అనుకుని ఆలోచించుకుంటూ సర్లే వాళ్ళు ఎలా ఉంటారు నాకెందుకు, లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం అని అనుకుని అక్కడ ఓపెన్ చేసిన ద్వారంలోంచి వెళ్ళాను.
ఇంత దుమ్ముగా ఉన్న ఇళ్ళల్లో వీళ్ళు ఎలా ఉంటున్నారు అని అనుకున్నారు.
అక్కడ ఏంటంటే రైట్ సైడ్ ఒక ఎంట్రన్స్ ఉంది, ఇటువైపు చూస్తే లెఫ్ట్ సైడ్ ఒక గది గుమ్మం ఉంది. పూర్వం ఇళ్ళు అలాగే ఉండేవి, ఇటొక గది ఇటొక గది ఉండి మధ్యలో ఒక ద్వారం ఉండి ఇటొక కిటికీ అటొక కిటికీ ఉంటాయి పూర్వకాలం ఇళ్ళు. అలాగే ఉంది. ఓహో చాలా పురాతనం, నేను గమనించలేదు కానీ వీళ్ళు ఎవరో ఉంటున్నారన్నమాట ఒంటరిగాను అనుకున్నా.
అనుకుని ఓపెన్ చేసిన ద్వారం గుండా లోపలికి వెళ్ళానండి. లోపలికి వెళ్తే పూర్తిగా చీకటి మయం లోపల ఇల్లు, మొత్తం బూజులు, చెత్త చెదారం అన్నీ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఏమండి ఏమండి ఎక్కడున్నారు మీరు అని అడుగుతున్నాను. ఎక్కడున్నారంటే ఇటువైపు వచ్చానండి, మా అతను ఇక్కడే ఉన్నారు అని వినిపించింది. ఆహా, ఈ వీళ్ళకి చీకట్లో తిరగడం అలవాటు ఏమిటో, నాకంటే భీభత్సంగా ఉన్నారు వీళ్ళు అనుకుని అలాగ ఆ గొంతు వినిపించిన వైపుగా టార్చ్ లైట్ వేసుకుంటూ వెళ్ళానండి. వెళ్తే అవతల పక్కకి ఒక మెట్లు ఉన్నాయి, మేడ మీదకి మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు ఏంటంటే ఇంతే ఇంత, అంటే 2 అడుగుల వెడల్పులో మెట్లు ఉన్నాయి, చిన్న మెట్లు. చాలా పురాతన కాలంలో అంత చిన్న మెట్లు కట్టేవారు. అలాంటి చిన్న మెట్లు ఉన్నాయండి. ఆ చిన్న మెట్లని ఎక్కాలని ట్రై చేస్తే నాచుతోనూ మురికితోనూ ఉన్నాయి అవి. అప్పుడెప్పుడో వాన పడ్డప్పుడు నీళ్లు నిలిచి ఉంటాయి, అలా ఉన్నాయి. అంటే దీనికి వెళ్ళాలా వద్దా, దీని మీద మనిషి ఉన్నాడా, అయితే చూడవలసిందే అనుకుని మీద వరకు వెళ్ళాం.
మెట్లు ఎక్కారు.
మెట్లు ఎక్కాను మెల్లిగా. అసలు నేను పట్టను అందులో, ఆ పారాపిట్ వాళ్ళకి ఆ గోడకి మధ్యలో నేను పట్టను. 2 అడుగులు దాంట్లో నేను ఎలా పడతాను? ఇలాగ అటునుంచి ఇటు తిరిగి మెట్లు క్రాస్గా ఎక్కుకుంటూ మీదకి వెళ్ళాను. అంత కష్టం నాకు అవసరమా అని తర్వాత అనిపిస్తుంది. మీదకి వెళ్ళానండి. మీదకి వెళ్ళి ఆ వరండాలోకి వెళ్ళాను. వరండాలోకి వెళ్ళి అక్కడ నిలబడి వీధంతా చూశాను. మా ఇల్లు కూడా కనబడుతుంది అదే, అంటే మా వీధి మా ఇల్లు కూడా కనపడుతుంది అది, మా మేడ కనపడుతోంది. ఆ మేడ మీద ఏదో అన్నీ కనిపిస్తున్నాయి. కనిపిస్తుంటే ఆహా, ఇంత దగ్గరలోనే ఉన్నారా వీళ్ళు, అసలు వీళ్ళు బయట ప్రపంచానికి సంబంధమే లేనట్టు ఎందుకున్నారు అని నాలో నేను అనుకుంటూ లోపలికి వెళ్ళి ఏమండి ఏమండి ఎక్కడున్నారు అని అంటే, నేను ఇక్కడున్నాను, మీరేటెళ్ళారు అని గట్టిగా వినిపించింది. నేను చూస్తే ఆవిడ కిందన వీధి, అంటే నేను ఎంట్రన్స్లో ఎక్కడైతే ఆవిడ చేటతో నిలబడి కూర్చొని ఉందో ఆ కిందన పిల్లల బంతులు అవి పడ్డాయి కదా, అక్కడ నిలబడి ఉంది ఆవిడ.
గేటు దగ్గర.
అక్కడ ఆ స్త్రీ నిలబడి ఉంది.
బాబోయ్.
ఆవిడ అడుగుతుంది, రండి మీద కిందకి వెళ్ళాము మీరు, రండి అతను ఉన్నారు అక్కడ అని అన్నది. అతనుంటే నాకేంటి అని అనుకుని చూశాను. చూస్తే అక్కడ మొత్తం అంత దుమ్ము ధూళి చెత్త చెదారం తప్ప ఏమీ లేదు.
మేడ మీద
ఏమీ లేదు. అన్ని గదులు తిరిగి చూశాను, ఎక్కడా లేదు, ఏమీ లేదు. అప్పుడు అనుకున్నాను, ఆహా, ఇదేదో దెయ్యాల కొంపలా ఉన్నట్టుందని అనుకొని గబగబా మెట్లు దిగడానికి ప్రయత్నించాను. జాగ్రత్తగా దిగాను, తడిగా ఉంది. జాగ్రత్తగా దిగి కిందకు వచ్చి చూశాను. ఏంటి అసలు మీదన ఎవరు లేరు, ఇది ఒక ఇల్లా, దెయ్యాల కొంపలా ఉంది అన్నాను నేను. అంటే ఆవిడ ఏదైనా సమాధానం చెప్తుందన్న ఆలోచనలో నేను దారి చూసుకుంటూ దిగాను నేను కిందకి. అవతల ఎవరున్నారు నేను చూడలేదు. తీరా చూసి కిందకు వచ్చి చూసేటప్పటికి అక్కడ ఆడ మనిషి లేదు, చేట లేదు. అంటే చేట ఉందో లేదో నాకు కనపడలేదు, ఆ మనిషి మాత్రం లేదు. ఆహా, ఈవిడ బయటకేటో పోయి ఉంటుందిలే, చాలామంది బయట కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటారు అలాంటి చోట ఉంటుందిలే అని అనుకొని ఇలాగ మళ్ళీ ఆ టార్చ్ లైట్ ఎంట్రన్స్ వైపు వేసా. వేస్తే అక్కడ చేట ఉంది, మనిషి లేదు.
సరే చెప్పేసి పోదాం, ఎందుకు వచ్చిన గోల, ఇందులో ఎవరు పోతే నాకెందుకు, ఎవరు ఉంటే నాకెందుకు అని అనుకుని అక్కడ దాకా వెళ్ళి చూశాను. చాట్లోనే ఏమున్నాయని ఇలా టార్చ్ చేసి చూస్తే చాట్లోని ఏవో చిన్న చిన్న పురుగులు ఉన్నాయి. అంటే ఎప్పుడుదో పాతది, చాలా పాత చేట, అందులో పురుగులు ఉన్నాయండి. పురుగులు ఉన్నాయా, ఏమిటి చేస్తుంది ఇందాకటి నుంచి ఆకారం అని లోపల చూస్తే అక్కడ ఆ యువతల రైట్ సైడ్ ఉన్న గది దగ్గర ఒక వాల్ కుర్చీ ఉంది. అంటే ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో, వాల్ కుర్చీని, మడత కుర్చీ, వాల్ కుర్చీని ఏమంటారు, ఈజీ చైర్. ఈజీ చైర్ ఒకటి ఉంది, పాతకాలపు ఈజీ చైర్. ఆ ఈజీ చైర్లో ఒక అతను కూర్చుని ఉన్నాడు. అంతవరకు లేడు, ఆ ఈజీ చైరు అక్కడ లేదు నేను ముందు వెళ్ళినప్పుడు. అది 5 అడుగుల వరండా అండి, అందులో ఏమీ లేదు. నేను ముందు వెళ్ళానుగా, అప్పుడేమీ లేదు. ఇప్పుడు చూస్తే అందులో ఒక ఈజీ చైర్ ఉంది అక్కడ ముందుకి, అంటే ఆ గుమ్మానికి ముందనమాట. ఈజీ చైర్ ఉంది. ఆ ఈజీ చైర్లో ఒక మనిషి కూర్చుని ఉన్నాడు. అటువైపు ఇలా వేశాను, వేస్తే ఈజీ చైర్ కనబడుతోంది. వేయడం మానేస్తే మనిషి కనపడుతున్నాడు.
ఓహో!
అదండి విషయం. తర్వాత వేయడం మానేశాను, పక్కన ఆపేసాను. ఆపేస్తే మనిషి కనపడుతున్నాడు, వేసా, చైర్ కనపడుతోంది, మళ్ళీ వేసా.
మనిషి. వేస్తేనేమో కుర్చీ.
ఇలా 4-5 సార్లు వేసిన తర్వాత నాకు అర్థమైంది అతను మనిషి కాదు అని. అర్థమైన తర్వాత ఇంక అక్కడ ఉండడం అనవసరం, అంతే కదా, అనవసరం. ఆ తర్వాత ఏమండి ఇక్కడ అని వినిపించింది. ఏంటి అని చూస్తే అక్కడికి లెఫ్ట్ సైడ్ పెడగా ఒక పాడుబడ్డ బావి కనిపించింది, వెల్ కనిపించి ఏమండి ఇక్కడ అని వినిపిస్తుంది బావి లోపల నుంచి.
బావి లోపల నుంచి. ఓహో!
అదేంటో చూద్దామని దగ్గరికి వెళ్ళాం. దగ్గరికి వెళ్ళి మన ఏరియావే కదా, అదేంటో చూద్దాం,
దాన్నే రీసెర్చ్ అంటారు. ఒక పక్క మీకు అర్థమైంది.
అందులో ఏముందో చూద్దాం అని చెప్పి లోపలికి వెళ్తే నీళ్లు కూడా లేకుండా చెత్త చెదారము అక్కడ పాడుపడ్డ బావి అనమాట.
పాడుపడిపోయిన బావిలా ఉంది.
చెత్త చెదారము, తర్వాత ఎవరో సగానికి కప్పేసినట్టుగాను ఒక 20 అడుగుల వరకే ఉంది గొయ్యి. ఆ చుట్టూనేమో కట్టి ఉంది వాళ్ళు, అంటే అది బావి అది, కానీ కప్పేశారు ఎవరో, అంటే కాలక్రమంలో కప్పడిపోయింది. ఈ కొబ్బరి చెట్ల తాలూకా కంపలు, ఆకులు, డొక్కలు ఇవన్నీ పడి ఉన్నాయి అందులో. ఇక్కడ ఎక్కడా అన్నాను నేను. అనంటే ఇక్కడే అని కెకెకెకే అని నవ్వుతుంది బావిలోంచి.
బావి నుంచే. ఓహో!
ఇక్కడ ఎక్కడా అన్నాను నేను వెటకారంగా. అంటే ఇక్కడే అని ఇహిహి అని నవ్వుతుంది. నవ్వు అప్పుడు వచ్చింది భయం నాకు. మరి ఏంటి అదొక రకంగా నవ్వుతుంది. నవ్వుతుంటే అందులోకి టార్చ్ చేసి మొత్తం చూసా. చూస్తే ఎక్కడ చూసినా ఆవిడ పళ్ళే కనపడుతున్నాయి.
బా!
ఆవిడ పళ్ళ వరస అనమాట, ఈ అని పళ్ళు, ఆ sound, visual effect
Plus sound, audio.
image, audio video రెండు కనపడుతున్నాయి. అక్కడ నేను టార్చ్ చేస్తే అక్కడ హి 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 అంటుంది. ఇంకా ముందు
బాబోయ్!
ఇది నవ్వాల్సింది కాదు, అవతల పక్క హి హి అంటుంది, అక్కడ అదే కనపడుతుంది. అప్పుడు నాకు అనిపించింది ఇక్కడ అవసరమా నాకు అని. అనిపించిన తర్వాత హో ఇక్కడ ఉందన్నమాట. అయితే మరి అందులో ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే అతను ఇంకా వెళ్ళలేదు అంది బావిలోంచి అని అంటే అప్పుడు అటువైపు చూసాను, అక్కడ కుర్చీ లేదు, మనిషి లేడు.
అయ్యో!
అప్పుడు టార్చ్ చేస్తే రెండు కనపట్లేదు, ఆర్పితే రెండు కనపడుతున్నాయి. ఓ బావిలో ఆవిడుంది, ఆ కుర్చీలో ఆయన ఉన్నాడు, అతను ఇంకా వెళ్ళలేదు, ఈవిడ వెళ్ళిపోయింది. ఓకే అనుకున్నా. అనుకుని హే నాకు ఈ గోలంతా ఎందుకు అని నెమ్మదిగా కళ్ళు చికిలించుకుని వాచి చూస్తే 7:10 అయింది. ఆహా ఇక్కడ బాగానే గడిపానే నేను అని అనుకొని చుట్టూ చూసి చూస్తే ముళ్ళ తుప్పలు ఇవన్నీ ఉన్నాయి, జిల్లేడు చెట్లు ముళ్ళ తుప్పలు ఇవన్నీ ఉన్నాయి. ఆ గోడల మీద ఏవో బొగ్గులతో రాతలు, పిల్లలు రాస్తారు కదా అలాంటివన్నీ ఉన్నాయి. చూసి సరే సరే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి అన్నా అనేసి నేను మెల్లిగా వచ్చేసి ఆ ర్యాంప్ మీద కాలేసి జారిపోయింది.
అయ్యో! ఆ!
అంటే ఊహించలేదు నేను, భయం కాదు ఊహించలేదు, చాలా చిన్నది అది. ఆ ర్యాంప్ మీద కాలేసి జారేసరికి గబగబా అక్కడ గట్టు పట్టుకుని నిలవరించుకొని రెండు మరి ఎవరూ వెళ్లకుండా ఆ రెండు చెక్క తలుపులు లాగి ఆ ఎదురింటి వాళ్ళని పిలిచి ఓ తాడు అడిగి దాన్ని కట్టి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత అడిగారు వాళ్ళు నన్ను, మీరెందుకండి అందులోకి వెళ్ళారు అని. ఎవరిది అది అన్న, ఒకళ్ళ పేరు చెప్పారు, వాళ్ళ ఇల్లు అండి అది అని. మరేంటి అలా ఉండిపోయింది అని అంటే అసలు మీరు ఎందుకు అందులోకి వెళ్ళారు అని అడుగుతుంది ఆవిడ. అంటే ఎవరో పిల్లల వస్తువు పడిపోతే వెళ్ళాను, పిల్లల వస్తువు ఇక్కడే కదండి పడిపోతుంది, మీరు ఆ లోపలికి ఎందుకు వెళ్ళారు అని అడిగింది. అని అంటే ఏముంటుందో చూద్దామని వెళ్ళాను అన్నాను నేను. భలే దానివే, వెళ్ళు ఇంటికి అన్నది ఆవిడ. పొద్దుట రా చెప్దాం అన్నది. నాకేం భయం లేదు చెప్పచ్చు కదా అన్నాను. వద్దు వద్దు చాలు చాలు ఎక్కువైంది వెళ్ళిపో అన్నది ఆవిడ. సరే కదా అని వచ్చాను. ఆ తర్వాత వచ్చేస్తున్నప్పుడు తిరిగి వాటికి నేను ఒకటే చెప్పాను, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి బయటికి రాకండి అని వచ్చేసాను. అతను ఇంకా వెళ్ళలేదు అంటుంది లోపల నుంచి, అది అక్కడే ఉంది అది.
అంటే ఇంకా అక్కడే ఉన్నారన్నమాట. ఉంది.
వచ్చేసా. ఇదండి విషయం. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, కొంచెమైనా భయం కలిగింది అనుకుంటున్నాను. కనుక ఇటువంటి ఇష్యూస్ మన చుట్టుపక్కలే ఉంటాయి, మనకి చాలా దాపుల్లోనే ఉంటాయి, కాకపోతే మనకు తెలియదు అంతే. సో ఈ విషయాన్ని కూడా మీరు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.
అతనింకా వెళ్ళలేదు. ఈ అనుభవం ఇంకా మనం మాత్రం ముందుకు వెళ్తూనే ఉండాలి ఈ హర్రర్ జర్నీలో.
అంతేగా మరి.
సో మరొక థ్రిల్లింగ్ అండ్ స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందు వచ్చేంత వరకు thank you.